అభివృద్ధిలో నాతడే, ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
మిషన్ భగీరథ పథకం వైస్ చైర్మన్ బాధ్యతలే నెరవేర్చినట్టి నాయకుడే, కష్టించే శ్రామికుడే, పేద ప్రజల కొరకే ఆలోచించే సేవకుడే, అనునిత్యం అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. కార్యకర్తలే ప్రాణమంటూ తను ప్రేమను చూపిస్తాడే, పేద ప్రజల కష్టాలు తీర్చి తను అండగా నిలబడతాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
సురేందర్ రెడ్డి మంజులమ్మల పుత్రరత్నమితడే, బాల్కొండను అభివృద్ధి పదంలో నడిపిన గనుడే. మన కేసీఆర్ గారి గొప్ప ఆశయాల కొరకై ఆయన బాటలోన నడిచే గొప్ప నాయకుడే. గులాబీ అధిపతికి ఎంతో నమ్మిన బంటితడే, కేటీఆర్ కవితక్కలకు ఆత్మబంధువితడే.
Z P T C Meghmal mandal please stage మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Vemula ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ Reddy వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ Reddy.
శర్మ నాయక్ గారు వేదిక మీదకి రండి please. And all ex sarpanches.
ఈ వేదిక అలంకరించిన మన చీఫ్ గెస్ట్ ప్రశాంత్ రెడ్డి గారికి, మిగతా అంతా ఆహ్వానితులందరికీ నా యొక్క అభినందనలు.
భీమ భీమగల్ లాంటి చిన్న పట్టణంలో ఒక స్టేట్ లెవెల్ ర్యాంకింగ్ టోర్నమెంట్ చేయడం అనేది చాలా సాహసంతో కూడిన పని. సో రవీందర్ గారు నా నా దగ్గరకు వచ్చి ఫస్ట్ డిస్కస్ చేసినప్పుడు, నేను భీమగల్లో చేస్తా అన్నప్పుడు నేను డౌట్ పడ్డా ఫస్ట్. కానీ ఒక భీమ్గల్ అనే టౌన్ నుంచి ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ వచ్చినప్పుడు ఒక స్టేట్ లెవెల్ టోర్నమెంట్ చేయడం అనేది చాలా పెద్ద, చాలా చాలా చిన్న విషయం అది. సో ఈ భీమ్గల్ నుంచి ఎంతోమంది నేషనల్, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఈ టౌన్ నుంచి వచ్చారు. సో దాంట్లో రవీందర్ గౌడ్ కూడా ఒకప్పుడు world world number two. So తను ముందుకు వచ్చి ఈ టోర్నమెంట్ చేస్తా అన్నప్పుడు నేను చాలా ఫస్ట్ సంతోషపడ్డా. ఎందుకోసం అంటే the players are coming forward now. ఇది కొత్త ఒరవడి మన క్యారమ్ దాంట్లో. ఇన్ ఫ్యూచర్లో కూడా ఆల్రెడీ ఆ స్టెప్స్ స్టార్ట్ అయిపోయినాయి. లైక్ ప్రీమియం లీగ్స్ క్రికెట్లో జరుగుతున్నట్టుగా క్యారంలో కూడా రాబోతుంది సార్. సో ఆల్రెడీ నిజామాబాద్లో లాస్ట్ ఇయర్ ఒకటి క్యారమ్ ప్రీమియం లీగ్ చేసినాము. దాదాపు పది కంట్రీస్ నుంచి వచ్చే ప్లేయర్స్ ఆడారు. సో దగ్గర దగ్గర seven to eight world champions are participated. So now Nizamabad becomes a icon for the carrom now. Already రెండు ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ కండక్ట్ చేసాము. ఇప్పుడు national tournament conduct, state tournament conduct చేస్తున్నాము. సో నిజామాబాద్లో టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాం అంటే ఆల్ ఓవర్ వరల్డ్ నుంచి the people are ready to come because we are set up standards. So first time ఏసీలో కండక్ట్ చేయడము, ప్లేయర్స్ అందరికి కూడా త్రీ స్టార్ అకామిడేషన్ ఇవ్వడం అని కూడా మన నిజామాబాద్ స్టార్ట్ అయింది ఈ వరల్డ్లో. సో బయట నుంచి వచ్చిన ప్లేయర్స్ కూడా మన వరల్డ్లో సార్, ఫస్ట్ టైం నిజామాబాద్లో జరిగింది సార్. సో అంటే ఇన్ని ఇన్ని సంవత్సరాలు క్యారమ్ అంటే ఒక ఆ, చిన్న గేమ్ లాగా అందరు అనుకునే వాళ్ళు. కానీ క్యారమ్ కూడా చాలా ఇంపార్టెంట్ గేమ్. Because corona టైంలో క్యారమ్ బోర్డులు బయట దొరకలేదు. Because నలుగురు అంటే ఇంట్లో నలుగురు, తల్లి, తండ్రి, పిల్లలు కలిసి ఆడే గేమ్ ఇది. So there is no other game like this they can play. So చెస్కి దీనికి కంపేర్ చేస్తే చెస్ ఓన్లీ మైండ్ గేమ్, ఇది mind game, mind and body game, mind and body and skill game. So same planning చేయాలి, at the same time execute చేయాలి. అందుకొరకే క్యారమ్ అని క్యారమ్ని మనము స్కూళ్ళలో ఇంట్రడ్యూస్ చేయాల్సిన పరిస్థితి. రీజన్ ఏంటంటే మనం చాలా టెక్నికల్ వర్డ్స్ వాడతాం, ఫైన్ మోటార్ స్కిల్స్ అని, బాడీ అండ్ మైండ్ కోఆర్డినేషన్ అని, అవన్నీ కూడా క్యారమ్ బోర్డులో దొరుకుతాయి. యాక్చువల్ చిన్నప్పటి నుంచి పిల్లలతో ఆడిపిస్తే డెఫినెట్గా వాళ్ళకి బాడీ అండ్ మైండ్ కోఆర్డినేషన్ జరుగుతుంది. Whatever you're thinking, they can execute on the board. So that is one of the most important skill we can develop in carrom board. So one more thing, carrom.
అయితే కాంగ్రెస్ ఫుల్ స్వింగ్లో ఉన్నా కానీ బీఆర్ఎస్ క్యాండిడేట్ అయ్యి ఉండి మళ్ళీ గెలుచుకొని వచ్చారు అంటే ఆయన సత్తా ఏంటో మనకు తెలియాలా. ఆయన చేసే పని కానివ్వండి, ఆయన చేస్తే పని చేశాడు కాబట్టి పబ్లిక్ ఆయన అంతగా అభిమానించి ఆయనను మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించారు ఇంత కాంపిటీషన్లో అంటే అది ఆయన గ్రేట్నెస్ అండి. ఇంకొక చిన్న కరెక్షన్ చెప్పబోతున్నాను సార్. ఆయన రవీందర్ గౌడ్ చేశాడు ఆయన కూడా, కానీ స్పాన్సర్స్ కూడా బాగానే దొరికారు సార్ మనకు భీమ్గల్ నుంచి. చాలా మంచిగా హెల్ప్ చేశారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా వన్ ఆఫ్ the స్పాన్సర్సే.
తెలంగాణ రాష్ట్ర క్యారమ్స్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరవనీయులు సంతోష్ కుమార్ గారికి, అట్లాగే ప్రధాన కార్యదర్శి జనరల్ సెక్రటరీ గౌరవనీయులు మదన్ లాల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి భీమ్గల్ మున్సిపల్ చైర్పర్సన్ కన్నె ప్రేమలత సురేందర్ గారికి, అట్లాగే భీమ్గల్ టిఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు దొంగ నర్సయ్య గారికి, నిజామాబాద్ టీసీసీబీ డైరెక్టర్ జిల్లా సహకార బ్యాంక్ డైరెక్టర్ గౌరవనీయులు శేఖర్ రెడ్డి గారికి, మాజీ జడ్పీటీసీ సభ్యులు రవి గారికి, మాజీ ఎంపీపీ అధ్యక్షులు మహేష్ గారికి, మాజీ జడ్పీటీసీ కోఆప్షన్ సభ్యులు మహేష్ గారికి, పిఎసిఎస్ చైర్మన్ శివసాన్ నర్సయ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ కౌన్సిలర్లందరికీ పేరు పేరున భీమ్గల్ మున్సిపల్ కౌన్సిలర్లందరికీ, గౌరవ ఎంపీటీసీ సభ్యులకు, గౌరవ మాజీ సర్పంచ్లకు, ముఖ్యంగా ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఆర్గనైజర్స్ అందరికీ, క్యారమ్స్ అంతర్జాతీయ క్రీడాకారుడు భీమ్గల్ ముద్దుబిడ్డ రవీందర్ గౌడ్ గారికి, అట్లాగే ఈ టోర్నమెంట్లో పాల్గొన్నటువంటి అందరి ప్లేయర్స్కు, మెన్ ఉమెన్ అందరికి కూడా, అట్లనే రెఫరీస్కు, మీడియా మిత్రులకు, ఈ సమావేశానికి వచ్చినటువంటి సోదర సోదరీమణులకు అందరికి కూడా పేరు పేరున మా తాయారుబాయి కోటేసుకొని వచ్చిండు Bheemgal Bheemgal carroms association president organiser అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
అయితే నాకు కొద్దిగా గిల్టీగానే ఉన్నది వాస్తవంగా. పదిహేను సంవత్సరాలుగా ఈ ప్రాంతంతో ప్రత్యక్ష అనుబంధం ఉండి కూడా భీమ్గల్లో నుండి ఇంటర్నేషనల్ ప్లేయర్, క్యారమ్ ప్లేయర్ ఉండడం అని చెప్పి నాకు చాలా ఆలస్యంగా తెలిసింది. నన్ను మన్నించాలి. డెఫినెట్గా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా తెలుసుంటే రవీందర్ గౌడ్ గారిని రాష్ట్ర స్థాయిలో బ్రహ్మాండంగా ముఖ్యమంత్రి గారి, ఆనాడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సన్మానం చేసుకొని ఆయనకి ఎక్స్పోజ్ చేసి, డెఫినెట్గా ఎక్స్పోజ్ చేస్తుంటే నేను, నాకు తెలియలేదు, నన్ను క్షమించాలి మీరు. ఎందుకంటే స్పోర్ట్ అనేది ఏ మామూలు విషయం కాదు, డబ్బులు ఇస్తే కొనుక్కునేది కాదు అది. స్పోర్ట్ అంటే అదొక ప్యాషన్తో ఆడేది. చాలా సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది ఒక ఆట ఆడాలన్నా, ఒక ఆటలో నైపుణ్యం తీసుకురావాలన్నా, సక్సెస్ కావాలన్నా. అసలు స్పోర్ట్స్లో పాల్గొనడమే ఒక గొప్ప ప్యాషన్ అది. సో అట్లా రవీందర్ గౌడ్ గా రవీందర్ గౌడ్ గారు ఇంటర్నేషనల్ లెవెల్కి పోయినాడంటే మళ్ళీ వాళ్ళ ఫాదర్ రామగౌడ్ గారు కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్ అంట, నేషనల్ ప్లేయర్ అట. చాలా చాలా విషయాలు త్యాగాలు చేస్తే కానీ ఒక స్పోర్ట్స్లో ఒక ఈవెంట్లో సక్సెస్ రాదు. ఎమ్మెల్యే కావచ్చు ఈజీగా, కానీ నేను రవీందర్ గౌడ్ గారి దగ్గర క్యారమ్స్లో ఇంటర్నేషనల్ ప్లేయర్ కాలేదు. కానీ రవీందర్ గౌడ్ గారు ఎమ్మెల్యే కావచ్చు, భగవంతుడు దయతలిస్తే పెద్ద కష్టమైన పని ఏం కాదు, ఇష్యూ కాదు అది. సో కాబట్టి ఆయనకున్న నైపుణ్యం, ఆయనకున్న పట్టుదల, ప్యాషన్, ఆయన సక్సెస్ అవ్వడమే కాకుండా వాళ్ళ ఫాదర్ కాడ నుంచి పడితే, వాళ్ళ ఫాదర్ కూడా నేషనల్ ప్లేయర్గా ఉండి ఆ హనుమాన్లు గారిని ఆయన శిష్యుడిగా చేసుకొని హనుమాన్లు గారి పేరు మీద ఇవాళ, ఆ రామగౌడ్ గారి పేరు మీద ఇవాళ ఈ టోర్నమెంట్ జరిగింది. అయితే నాకు మా మూతలింబాద్రి చెప్తా ఉన్నాడు, అంటే ఈ హనుమాన్లు చనిపోయే మటుకు కూడా రామగౌడ్ సార్ రెండు షటర్లు పెట్టి క్యారం నడిపిస్తూనే ఉంటుండే భీమగల్లో, ఎన్నడూ కూడా ఆపలేదు అన్న విషయం చెప్పినాడు. అయితే నిజంగా కూడా ప్రెసిడెంట్ గారు అన్నట్టు నేను కూడా నేను స్పోర్ట్స్ మెన్నే. నేను వాలీబాల్లో జూనియర్ నేషనల్స్ ఆడినా, క్రికెట్లో యూనివర్సిటీ ఆడినా.
అయితే అదే పెద్ద గేమ్ అనుకున్నా నేను. ఓకే, నిజం కూడా ఇప్పటికి క్యారమ్స్ ఇంత గొప్పగా ఇట్లా టోర్నమెంట్ జరుగుతుంది, గ్రాస్ రూట్ లెవెల్లో కూడా ఇట్లా ప్లేయర్స్ ఉన్నారు అని నిజంగా నాకు ఇప్పటిదాకా తెలియదు. అంటే భీమ్గల్ లాంటి పట్టణంలో నుండి కూడా చాలామంది నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు అన్న మాట మాట్లాడుతున్నారు, చాలామంది స్టేట్ ప్లేయర్స్ ఉన్నారు అన్న మాట మాట్లాడుతున్నారు. ఇరవై ఐదు మంది జిల్లాలో ఉన్నారంటే నిజం కూడా చాలా గొప్ప విషయం. నాకు నిజం కూడా గిల్టీగా ఉన్నది వాళ్ళ ప్రామిస్. ఇంత గొప్పగా ఉండి కూడా నేను పది సంవత్సరాలు నేను ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉండి దీన్ని నేను ఎక్స్పోజ్ చేసుకోలేకపోయినా, నేను బయట ప్రపంచానికి చెప్పుకోలేకపోయినా అన్న బాధ నాకు కలుగుతూ ఉన్నది. సో దానికి పరిహారంగా ఏంటంటే దానికి పనిష్మెంట్ నాది నేనే వేసుకుంటున్నా. ఇప్పుడు వీరు హైదరాబాద్లో ఇంటర్నేషనల్ క్యారమ్స్ టోర్నమెంట్ తెస్తున్నామని చెప్పినారు ప్రెసిడెంట్ గారు. అప్పుడు డెఫినెట్గా నాకు చేతనైనంత సహాయం నేను చేస్తాను మీ టోర్నమెంట్. డెఫినెట్గా అప్పుడు మీకు స్పాన్సర్స్ అవసరం వస్తుంది. నేనే కాకుండా ఇంకొంత మిత్రు మిత్రులతో కూడా నేను మీకు చేపిస్తాను. I will see that your World Cup tournament at Hyderabad may goes on sky. So ఇవాళ నాకు ఈ లిస్ట్ ఇచ్చినారు. నేను I would like to invite Mister yeah I would like to invite Mister K Srinivas, Indian number one, if is here. Please come on to the dais. రెండు చైర్స్ తీసుకోండి. Welcome Bheemgal, welcome to Bheemgal, welcome to Balkonda constituency. I'm very happy to see you as Indian number one. And I also ఉన్నాను నేను పర్లేదు. And I also invite Mister S Aditya, is India number two now. Microphone అంటే శ్రీనివాస్ గారు కూర్చోండి. శ్రీనివాస్ గారు, ఆదిత్య గారు ఇద్దరు కూడా మన ఇండియాకి రిప్రజెంట్ చేస్తూ రేపు రాబోయే నవంబర్లో జరగబోయే వరల్డ్ కప్ క్రికెట్ టోర్నమెంట్లో ఇద్దరు కూడా పాల్గొనబోతా ఉన్నారు. సారీ, క్యారమ్స్ టోర్నమెంట్లో ఇద్దరు కూడా పాల్గొనబోతా ఉన్నారు. Please give them a big hand. అందరు కూడా స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి ప్లేయర్స్ అండ్ we all wish them వాళ్ళు సక్సెస్తో తిరిగి రావాలని పాల్గొన్న రవీందర్ గౌడ్ గారికి కూడా ఒక చీర వేయండి ఇక్కడ.
వారి తండ్రి రవీందర్ గౌడ్ గారు కూడా once once he was number two in the world. మొత్తం ప్రపంచంలోనే రెండవ స్థానంలో క్యారమ్స్లో వచ్చినారని చెప్పినారు. I'm very happy to share with you dear this dais and your legends of the country. తప్పకుండా ఇంకా ఇక్కడ చాలామంది కూడా నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వచ్చినారని చెప్పినారు. జయశ్రీ గారు, ఆదిత్య ఆదిత్య గారు వచ్చారు. జయశ్రీ గారు, నాగజ్యోతి గారు, అట్లాగే సూర్యప్రకాష్ గారు, నాయుడు గారు, S K Naidu, yeah yeah all are Reserve Bank, V Shivanand Reddy గారు, పిఎస్ ఉదయ్ కుమార్ గారు, A G's office. So I believe you all got through sports quota only. అంతేనా? నిజం కూడా క్యారమ్స్ స్పోర్ట్స్ కోటాలో జాబ్లు వస్తాయని చెప్పి నాకు తెలియదు ప్రామిస్ ఇప్పుడు దాకా. I'm very happy happy to know this. Yeah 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 my father. తప్పకుండా ఎంకరేజ్ చేయండి మీ పిల్లల్ని. ఇవాళ రేపు ఆ స్మార్ట్ ఫోన్ చూసి టైం ఖరాబ్ చేసుకున్న దానికంటే క్యారమ్స్ ఆడుకున్న ఇంట్లో చాలా ఉత్తమమైన పని. కాబట్టి నేను ఈ టోర్నమెంట్ని మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇంకోసారి చెప్తా ఉన్నాను, మీ ఇంటర్నేషనల్ మీరు వరల్డ్ కప్ ఏదైతే పెడుతున్నారో తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయండి. అప్పుడు I will try to get sponsors. నేను చేయగలుగుతా, నేను నాతో పాటు ఇంకెవరన్నా మీకు సాయం చేయగలుగుతా. అట్లాగే ఈ మంచి ఈవెంట్కి నన్ను దీంట్లో భాగస్వాములు చేసినందుకు, నన్ను పలిసి నన్ను పిలిచినందుకు రవీందర్ గౌడ్ గారికి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్స్ అందరికి కూడా, నేను క్యారమ్స్ స్టేట్ అసోసియేషన్ వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
ఏ జై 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 ప్రశాంతన్న, జనం గుండె చప్పుడే వేముల ప్రశాంతన్న. మా బాల్కొండ కొత్త వెలుతురే నువ్వన్న, జనం ఆశలన్నీ తీర్చినవే ప్రశాంతన్న. పేదలంటే ప్రాణమిచ్చే ప్రశాంతన్న, పేద ప్రజల కొరకు పాటుపడే ప్రశాంతన్న, మల్లెలాంటి మనసు నీది ప్రశాంతన్న, మా మంచి కోరే గుణము నీది ప్రశాంతన్న, బాల్కొండ కొదమ సింగమే నువ్వన్నా. ఏ జై జై అరరర జై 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 ప్రశాంత్ అన్న, జనం గుండె చప్పుడే వేముల ప్రశాంత్ అన్న.
इधर देखो। हाँ
బాల్కొండ కొత్త వెలుతురే నువ్వన్న, జనం ఆశలెన్నో తీర్చినావే ప్రశాంత్ అన్న.
हाँ।
ఫస్ట్ సెకండ్ ఒకటి డబుల్స్ అది
అవును సార్, అవును సార్, డబుల్స్ ఇది.
ఆదిత్య.
గుండె గుండెనొకటి చేసి ప్రశాంతన్న, గులాబీ జెండ నెగురవేసి ప్రశాంతన్న, ఊరువాడ తిరిగినావే ప్రశాంతన్న,
పక్కన
right.
మహాజనమ్మదిని గెలిచినావే
Work hard,
bro.
ప్రశాంతన్న.
work hard.
నవయువకుల ఉత్సాహం ప్రశాంతన్న, అదుగో నడయాడే చైతన్యం ప్రశాంతన్న, బాల్కొండ ప్రగతి పథం ప్రశాంతన్న, అదిగో కదిలింది గులాబీ రథం ప్రశాంతన్న. ఎదురు లేదు నీ కన్నా, తిరుగులేదు నీ కన్నా, నీ గెలుపే ఖాయమ్మ ప్రశాంతన్న. జై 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 ఏ జై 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 వేముల ప్రశాంతన్న, జనం గుండె చప్పుడైనావే ప్రశాంత్ రెడ్డన్న. బాల్కొండ జనులకు మా ప్రశాంత్ రెడ్డన్న, నువ్వు గుండె ధైర్యమైనవే ప్రశాంత్ రెడ్డన్న.
ओके। हाँ, इधर देखो स्वामी जी।
మా కేసీఆర్ అడుగుజాడ ప్రశాంత్ రెడ్డన్న, మహా బాల్కొండకు వెలుగు నీడ ప్రశాంత్ రెడ్డన్న, నియోజకవర్గానికి ప్రశాంత్ రెడ్డన్న, భలే నిఖార్సైన నాయకుడివే ప్రశాంత్ రెడ్డన్న. పేద ప్రజలకందరికీ ప్రశాంత్ రెడ్డన్న, ప్రగతి కలల పంట నీవే ప్రశాంత్ రెడ్డన్న, జనం గుండెలు గెలిచినావే ప్రశాంత్ రెడ్డన్న, మహాగులాబీ జెండా వీరుడవే నువ్వన్నా, నీ వెంటే మేమన్నా, నీ గెలుపే ఖాయమన్నా వేముల ప్రశాంత్ రెడ్డన్నా.
ओके।
జై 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 ప్రశాంత్ అన్న, జనం గుండె చప్పుడైనావే ప్రశాంత్ అన్న. బాల్కొండ కొత్త వెలుతురే నువ్వన్న, జనం ఆశలెన్నో తీర్చినావే ప్రశాంత్ అన్న. ఏ జై జై అరరర జై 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 ప్రశాంత్ అన్న, జనం గుండె చప్పుడే వేముల ప్రశాంత్ అన్న. బాల్కొండ కొత్త వెలుతురే నువ్వన్న, జనం ఆశలెన్నో తీర్చినావే ప్రశాంత్ అన్న.